హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. ఈరోజు కృష్ణ జన్మాష్టమి కదా, మా బుడ్డోనికి మంచిగా కృష్ణుని ఇలాగా తయారు చేసి ఇట్లా ఫోటోషూట్ చేసినాము. ఎంత మంచిగా సహకరించిండంటే ఒక్క ఏడుపు కూడా ఏడవలేదు బంగారు తండ్రి. ఇట్లా కింద పండబెట్టి ఎత్తుకొని ఉయ్యాలలో పండబెట్టి చేసినా కానీ అస్సలు ఏడవలేదు. ఎంత ముద్దుగా సహకరించిండు, కోఆపరేట్ చేసిండంటే అంత మంచిగా అనిపించింది చిన్ని తండ్రి. అదే ఈరోజు ఈసారి first, he's only 4 months old, సరే చేద్దామని చెప్పేసి ఇంకా మా బుజ్జి ఇక తయారు చేసి కిందకి తీసుకొని వచ్చింది. సరే ఫోటోషూట్ చేస్తూ ఉండే అని చెప్పి నేను ఫోటోషూట్ చేయించిన. ఇక ఫస్ట్ టైం కదా, చాలా ఎక్సైటెడ్ ఉండే. వాడు కూడా ఎంత మంచిగా అనిపించిండు అంటే అంత ముద్దుగా అనిపించిండు. ఇగో అస్సలు అదేంది, పిల్లలకి పట్టుకొని, నెమలి పింఛం పెట్టుకొని, చెవులకు కుండలాలు పెట్టుకొని, నామం పెట్టుకొని, మంచిగా పంచ కట్టుకొని, ముత్యాల దండేసుకొని, ఎంత పిల్లలు కదా, చాలా ముద్దుగా అనిపిస్తుంది ఫస్ట్ టైము చేయడము. అయితే నేను చిన్నప్పుడు కిరీట్కి కూడా ఇట్లా వినాయక చవితి అయితే ఒకసారి అప్పుడు బాగ్లింగంపల్లిలో ఉంటుంటే మేము, ముందల అది పెట్టిండ్రు కదా, పెడితే వానికి చిన్ని కృష్ణుని అవతారం వేసి వాడు 1.5 ఇయర్ ఓల్డ్ ఉండే అప్పుడు తీసుకొని పోయినుంటే కాంపిటీషన్ పెట్టిర్రు. కాంపిటీషన్ పెడితే అది ఒక ప్రైజ్ కూడా వచ్చింది అన్నట్టు. అయితే తర్వాత నేను ఆటాకు పోయినప్పుడు తను బాగ్లింగంపల్లిలో అప్పుడు he was a kid అన్నట్టు, లైక్ కాలేజ్ స్టూడెంట్స్. తను గుర్తుపట్టి దగ్గరికి వచ్చి, బాగున్నారా అక్క, అసలు అప్పుడు కిరీట్ ఇట్లా బాగ్లింగంపల్లిలో కృష్ణుని వేషం వేసిండు కదా, అదే కృష్ణుని అవతారం లాగా వచ్చిండు కదా, అది I still remember అని చెప్పేసి గుర్తు చేసుకుని ఉండే. వెరీ గుడ్ మెమరీస్ కదా ఇవన్నీ. When we get older we can look back all these memories, right? అందుకోసం అని చెప్పేసి just every moment we have to cherish and every moment we have to capture అన్నట్టు. ఇదంతా మా బుడ్డోడు కూడా పెద్దగా అయినాక చూసుకొని, ఓహో నేను కూడా, నాకు కూడా చిన్నప్పుడు వేసిండ్రా ఇట్లా అన్నట్టు గుర్తుంటుంది కదా. మీరు మీ పిల్లలకు కూడా ఇట్లా చేసిండ్రా కామెంట్ రూపంగా చెప్పండి. అండ్ ఎవ్రీ పిల్లలకు చేసుకోవడానికి సరదాగా ఉంటుంది కదా. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. Thank you for watching అండి. బాయ్.